హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి మురుకుల్ని చాలా సాఫ్ట్గా ఎక్స్ట్రా క్రిస్పీతో ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తయారు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసివ్వచ్చు. ఇలా తయారు చేసుకొని ఉంచుకున్నట్లయితే వన్ వీక్ నుంచి టెన్ డేస్ దాకా నిల్వ ఉంటాయి. వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోండి. మురుకులు అయితే చాలా సాఫ్ట్గా క్రిస్పీగా భలేగా వస్తాయి. ఈ టేస్టీ మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి రెండున్నర కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. నేను ఇక్కడైతే పొడి బియ్యం పిండే తీసుకున్నాను. రెండున్నర కప్పుల దాకా బియ్యం పిండి వేసుకొని అలాగే పుట్నాల పప్పును మిక్సీ పట్టుకొని ఒక హాఫ్ కప్పు దాకా పిండిని వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామను తీసుకుని అరచేతిలో వేసి నలిపి వేసుకోవాలి. మురుకుల్లో ఈ వామను వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర బటర్ ఉన్నట్లయితే బటర్ని కానీ లేదా గీని కానీ బాగా వేడి చేసుకొని తీసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా. నేను ఇక్కడైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా గీని వేడి చేసుకున్నాను. ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి గరిటెతో. గీ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఈ గీ అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఇందులోకి వేడిగా ఉన్న వాటర్ని వేసుకోవాలి. నార్మల్ వాటర్ కాకుండా వాటర్ని కొంచెం హీట్ చేసుకొని ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడి వాటర్ని వేసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వేడి వాటర్ని వేసుకుంటూ పిండిని మన చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నట్లయితే మనకి మురుకులు చాలా బాగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, సాఫ్ట్గా. పిండిని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుని సిలిండర్ షేప్లో చేసుకుని ఉంచుకోవాలి. ఇలా తయారు చేసుకుని ఉంచుకోవడం వల్ల మనకి మురుకుల గొట్టంలో వేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టంలో ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని మురుకుల గొట్టంలోకి వేసుకోవాలి. మురుకుల గొట్టంలోకి ఆయిల్ని అయితే వేసుకోవట్లేదు. ఈ పిండి ముద్దను తీసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని పిండి అడుగు భాగాన్ని వాటర్లో తడుపుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా పిండిని తడుపుకొని మురుకుల గొట్టంలో వేసుకోవాలి.
ఇలా వేసుకున్నట్లయితే మురుకులు గొట్టానికి పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూడా మురుకులు తయారు చేసేటప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మిగిలిన పిండి అంతా ఆరిపోకుండా మూత పెట్టేసి ఉంచుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ మురుకుల్ని స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేసుకున్న వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. మనం ఇక్కడ వేడి వాటర్తో కలుపుకోవడం వల్ల మనకి సాఫ్ట్గా అలాగే మురుకులు అనేవి చాలా వైట్ కలర్లో వస్తాయి. రెండు వైపులా కాగి మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మురుకులు మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేవు, మనం వేయించుకునే దాన్ని బట్టి చూసి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని తీసుకోవాలి. ఎవరైనా కొత్తగా ట్రై చేసేవాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం రాకపోతే హోల్స్న గరిటె పైన వేసుకొని ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాగిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవైతే ఎక్కువ కలర్ అయితే మారవు. ఇలా కదుపుతున్నప్పుడే మనకి తెలిసిపోతుంది ఇవి బాగా ఫ్రై అయ్యాయా లేదా అని. ఇలా ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే మనకి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉన్న మురుకులు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనం షాప్లో తెచ్చే వాటికన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మురుకుల్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే ఎక్కువ ఆయిల్ని కూడా పీల్చవు, తక్కువ ఆయిల్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.